హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నుంచి ఒక్కొక్క కస్టమర్వి ఒక్కో రోజు మొత్తం స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న బ్లౌజెస్ ఇలాగా నేను రోజుకి ఒక కస్టమర్వి మొత్తం బ్లౌజులు అంటే ఎన్నైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కొక్కరివి వచ్చేసి 4, 5, 6 అలాగా ఉంటాయి. 1, 2 ఉండే వాళ్ళవైతే ఇద్దరు ముగ్గురు కస్టమర్స్వి ఒకే రోజే రెడీ చేసి ఇవ్వాలనుకుంటున్నాను. 1, 2 ఇచ్చిన వాళ్ళు తక్కువే అండి. అన్నీ కూడా అందరూ కూడా 5, 6 బ్లౌజులు అయితే ఉన్నాయి. అలాంటి వాళ్ళవి ఒకే రోజులోనే ఇలా కుట్టేసి రెడీ చేసి ఇవ్వాలని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరడం లేదు. ఇప్పటి నుంచి అయితే ఎలాగోలా తొందర తొందరగా వాళ్ళకు కుట్టించేసేయాలని అనుకుంటున్నాను. కాబట్టి చూడండి, ఈ బ్లౌజులన్నీ ఒక్క కస్టమర్ అనమాట. 5 బ్లౌజులు ఉన్నాయి. ఇంతకుముందు 3 కుట్టించేసాను, మొత్తం 8 ఉండేవి. 3 ఒకసారి కుట్టించాను, ఇక 5 మిగిలాయన్నమాట. 5లో 2 ప్లెయిన్వి సింగిల్ బ్లౌజులు, 3 లైనింగ్ బ్లౌజులు. ఈ 3 ఈ pink colour, red, coffee colour ఇవి వచ్చేసి చేతులు పైకి ఉండాలి. ప్యారెట్ గ్రీను అలాగే బ్లూ కలర్ బ్లౌజ్ అయితే చేతులు కిందకు ఉండాలన్నమాట. అందుకోసం ఒక్కొక్కటి ఒక్కోసారి నేను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయడానికి ఒక్కొక్క బ్లౌజ్కి కటింగ్ అండ్ స్టిచ్చింగ్కి నాకు టైం అయితే 1 గంట 10 నిమిషాలు పట్టిందండి. అన్ని బ్లౌజులు కూడా ఒకే టైమే కాదండి, క్లాత్ని బట్టి కూడా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి 5 బ్లౌజులు కదా, ఈ సింగిల్ బ్లౌజ్లో వచ్చేసి 1 గంట సేపట్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ హెమ్మింగ్ కూడా అయిపోయింది. ఈ డబల్ బ్లౌజులు లైనింగ్ బ్లౌజులు అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి హెమ్మింగ్ హుక్స్లు, హెమ్మింగ్ లేదండి, హుక్స్లు ఒకటే కదా, గంట 10 నిమిషాలు పట్టిందనమాట. అలాగా ఈ బ్లౌజులు అయితే రెడీ చేశాను. మొత్తం బ్లౌజులు కూడా ఇలాగే నేను రోజు స్టిచ్చింగ్ చేసి చేయాలని అనుకుంటున్నాను. చాలామందివి అయితే ఉన్నాయి. ఈ బ్లౌజ్ చూడండి, మామూలు నార్మల్ పైపింగే చేశాను, నార్మల్ పైపింగు. అలాగే ఈ బార్డర్ వచ్చేసి సైడ్కి ఉంది, కానీ సైడ్కి ఉండేదాన్ని నేను తీసి హ్యాండ్స్కి ఇలా వేసాను అనమాట. ఇప్పుడు వచ్చే బార్డర్స్ అన్నీ ఇలా సైడ్కే వస్తున్నాయి శారీలో బ్లౌజెస్కి. చూడండి, నడుం పట్టీకి కూడా హెమ్మింగ్ లేదు, అయినా పట్టీ ఉంటుంది. చూడ్డానికి హెమ్మింగ్ పట్టీలాగే ఉంటుంది, కానీ హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు. వీటికి మాత్రం సింగిల్ బ్లౌజులకు మాత్రమే హెమ్మింగ్ ఉంటుంది. ఈ 2 సింగిల్ బ్లౌజులే, ఈ రెండిటికి మాత్రమే హెమ్మింగ్ చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా టైం తీసుకునిందండి, ఎందుకంటే జాయింట్స్ ఎక్కువగా ఉన్నాయి.
దీనికి కూడా హెమ్మింగ్ లేదు. ఈ 2 చీరలు జిగ్జాగ్ చేసి ఫాల్ వేశాను. ఈరోజు జరిగిన పని అనమాట. ఈరోజు మొత్తం 5 బ్లౌజులు స్టిచ్చింగ్, 2 చీరలు ఫాల్ కుట్టడము అయిపోయింది. చాలా హ్యాపీ అనమాట. రోజు కూడా ఇలాగే పని జరగాలని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. రేపటికి అయితే ఒకరివి 6 బ్లౌజులు ఉన్నాయి. ఆ 6 బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి రెడీ చేయాలనుకుంటున్నాను. ఈ కొన్ని అయిపోయే వరకు అంటే ఒక నెల వరకు పడతాయన్నమాట. అన్ని బ్లౌజులు ఉన్నాయి. ఒక్కొక్క కస్టమర్వి 10-12 దాకా ఉన్నాయన్నమాట. ఇంకొక ముగ్గురు నలుగురు కస్టమర్స్కి అయితే సుమారుగా 20 దాకా ఉన్నాయి ఒక్కొక్కరివి. అలాగా టైం అయితే చాలా పడుతుంది నేను అన్నీ క్లియర్ చేయడానికి. నేనైతే ఒక 1 మంత్లో అన్నీ క్లియర్ చేసేయాలనుకుంటున్నాను. సుమారుగా ఒక 2 మంత్స్ నుంచి నేను బట్టలు ఎవరివి తీసుకోవడం లేదండి. ఓకేనా, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా.